Grammar exercise in, on, at. I get up dash four thirty A M. ఇక్కడ మనం స్పెసిఫిక్ టైం, ఎప్పుడు కూడా స్పెసిఫిక్ టైం చెప్పినప్పుడు ఖచ్చితంగా దాని ముందు మనకి ఎట్ రావాలి. ఎట్ అనగా టైం, స్పెసిఫిక్ టైం చెప్పినప్పుడు at. I get up at four thirty A M. Meet you dash Monday. ఇక్కడ ఏంటి డే, డే, డే ముందు ఎప్పుడు కూడా మనకి ఆన్ రావాలి. On. Meet you on Monday, Sunday, Tuesday ఏది వచ్చినా డే ముందు ఆన్ రావాలి. He got married dash two thousand twelve. Year, year వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇయర్ ముందు ఎప్పుడు కూడా ఇన్ రావాలి. In year. Next, his birthday is dash June twenty first. ఇక్కడ మనకి జూన్ ట్వంటీ ఫస్ట్ అంటే డేట్, డేట్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మనకి సేమ్ ఆన్ రావాలి. డేట్కి ముందు ఆన్ రావాలి. His birthday is on June twenty first. We go to picnic dash summer. Summer అంటే సమ్మర్ అనేది సీజన్. సీజన్స్ ఎప్పుడు కూడా మనకి సీజన్ ముందు ఇన్ వస్తుంది. సేమ్ ఇయర్ ముందు అలాగే సీజన్ ముందు కూడా ఇన్ వస్తుంది. We go to picnic in summer. Portuguese came to India dash fifteenth century. Century, century, decades వీటి ముందు కూడా మనకి ఇన్నే వస్తుంది. ఇన్ మనకేంటి ఇన్ అనేది సెంచరీస్ ముందు, డెకేట్స్ ముందు కూడా ఇన్ వస్తుంది. Portuguese came to India in fifteenth century. I will be there dash two hours. Two hours మనకి గంటలు ఇచ్చినప్పుడు గంటల ముందు కూడా ఇన్ వస్తుంది. ఇన్ అవర్స్ టైం ఇచ్చిన అవర్స్ ఇచ్చినప్పుడు మనకి ఇన్నే వస్తుంది. I will be there in two hours లేదా I will be there in three hours. అవర్స్లో ఇస్తే ఖచ్చితంగా అవర్స్ ముందు ఇన్ రావాలి. I go to walk dash in the morning. Parts of the day, parts of the day ఎప్పుడు కూడా పార్ట్స్ ఆఫ్ the day ముందు మనకి ఇన్నే వస్తుంది. I go to walk in the morning.